సో బాగా పడిపోతున్న బంగారం ధరలు వరుసగా ఏదైతే గరిష్ట స్థాయిని తాకి భారీగా పెరిగిందో అదే విధంగా భారీగా అయితే పడిపోతుంది. వరుసగా బంగారం అయితే పడుతుందన్నమాట. సో బంగారం ప్రియులకి ఇదే మంచి టైము. మనం చూసుకున్నట్లయితే బాగా ముఖ్యంగా విదేశాల్లోని ముఖ్యంగా అమెరికాలో ఎన్నికలు అయితే జరుగుతున్న నేపథ్యంలో వడ్డీ రేట్లు అయితే అక్కడ తగ్గించాలనే ఉద్దేశంతో బంగారంలో పెట్టుబడులు అయితే మానేసేవారు బ్యాంకులో ఇన్వెస్ట్మెంట్ వడ్డీలకి అయితే ఇన్వెస్ట్ చేసుకోవడంతో బంగారు కొనుగోలు అయితే తగ్గినాయి అనమాట. ఈ ఎన్నికలు అయ్యే వరకు కూడా అమెరికాలోని ప్రెసిడెంట్ ఎన్నికలు అయ్యే వరకు కూడా బంగారం ధరలు అయితే తగ్గుతాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఇంకా ఎన్నికలకు అయితే టైం అయితే ఉంది కాబట్టి ఈ లోపల బంగారం మరింతగా తగ్గుతుందని, సో బంగారం అయితే ధరలు అయితే తగ్గుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎవరన్నా బంగారం కొనుక్కునే వాళ్ళు రాబోయే వారం రోజుల్లో ప్లాన్ అయితే చేసుకోవచ్చని కూడా నిపుణులు అయితే చెప్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా మ్యాక్సిమం చూసుకుంటే ఒక ఏదైతే గరిష్టంగా పదివేల వరకు పెరిగిందో అందులో ఎనిమిది వేల వరకు కూడా తగ్గే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే బంగారం చాలా రోజుల నుంచి అయితే కొందామని చూసుకున్న వారందరూ కూడా ఇది ఒక మంచి సమయం అనమాట. మరొక వారం రోజుల్లో మరింతగా అయితే తగ్గబోతుంది. సో ప్లాన్ అయితే చేసుకోండి. ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.